Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో గ్రామాల్లో ఉండే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ నుండి ఒక బంపర్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా డిగ్రీ అర్హతతో ఉద్యోగాల భర్తీ కోసం అర్హత ఉన్నవారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన వివరాలన్నీ ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు తప్పనిసరిగా ఈ ఉద్యోగాలకి త్వరగా అప్లికేషన్ సబ్మిట్ చేయండి. పూర్తి నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకునేందుకు డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి వివిధ రకాల ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు మీరు ఎంపికైనట్లయితే మీకు జీతంతో పాటుగా చాలా రకాల అలవెన్స్లు అయితే ఉంటాయి. ఆ డీటెయిల్స్ అయితే నోటిఫికేషన్లో ఇచ్చారు, మీరు ఇక్కడైతే చూడొచ్చు. ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి ఉద్యోగాలలో ఫైనాన్షియల్ లిటరసీ కౌన్సిలర్ అనే ఉద్యోగానికి మీరు ఎంపికైనట్లయితే మీకు నెలకు 23,500 రూపాయలు జీతం ఇస్తారు. అదే మీరు సీనియర్ ఫైనాన్షియల్ కౌన్సిలర్ ఉద్యోగానికి ఎంపికైతే 30,000 రూపాయలు జీతం ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు మీ దగ్గర ఓన్ వెహికల్ ఉన్నట్లయితే కిలోమీటర్కు 5 రూపాయల చొప్పున ట్రావెలింగ్ అలవెన్స్ అయితే ఇస్తారు. లేదా మీరు అదర్ మోడ్స్లో ప్రయాణించినట్లయితే కిలోమీటర్కి 2 రూపాయలు లేదా యాక్చువల్ ఫేర్ ఎంత ఉంటుందో అంత మీకు చెల్లించడం జరుగుతుంది. అలాగే మీకు హాల్టింగ్ అలవెన్స్ కింద రోజుకు 450 రూపాయల వరకు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది, 8 అవర్స్ కంటే ఎక్కువ వరకు ఉంటే. అదే మీరు 4 to 8 hours spend చేసినట్లయితే 225 రూపాయలు పెర్ డే అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే రూమ్ రెంట్ చూసుకున్నట్లయితే మ్యాక్సిమం రోజుకు 850 రూపాయల వరకు కూడా ఇస్తారు. దీంతో పాటు న్యూస్ పేపర్ అలవెన్స్ అనేది నెలకు 300 రూపాయలు, మొబైల్ బిల్ 400 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకి శాలరీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మరి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన మరికొన్ని డీటెయిల్స్ చూస్తే ఈ ఉద్యోగాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అర్హత ఉన్నటువంటి అన్ని జిల్లాల అభ్యర్థులు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు ఈ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇది regional rural bank, Union Bank of India ఈ యొక్క బ్యాంక్ని స్పాన్సర్ చేస్తుంది. ప్రస్తుతం ఈ బ్యాంకు కొన్ని ఉద్యోగాలను భర్తీ చేసేందుకు దరఖాస్తులు కోరుతుంది. ఆ పోస్టులే ఫైనాన్షియల్ లిటరసీ కౌన్సిలర్స్ అనేటువంటి పోస్టులు. వీటిని కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి ఉద్యోగాలను ఒక సంవత్సరం కాల పరిమితికి భర్తీ చేస్తున్నారు. మీ పనితీరు బాగున్నట్లయితే వాళ్ళు కంటిన్యూ చేస్తామని కూడా ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం ఖాళీల సంఖ్య చూసుకుంటే 7 పోస్టులు అయితే ఉన్నాయి. ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ బ్యాంకుకి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ లిటరసీ సెంటర్స్ అయితే ఉన్నాయి. అవి ఒంగోలు, కడప, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, ఏలూరు మరియు రాజమహేంద్రవరం లొకేషన్లో ఉండడం జరిగింది. సో ఈ లొకేషన్లోనే మీకు ఎంపిక అయితే పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అన్నీ కూడా కాంట్రాక్ట్ పద్ధతిలోనే భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు అన్నమాట. మరి ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే 10+2+3 ప్యాటర్న్లో మీరు క్వాలిఫికేషన్ అయితే కలిగి ఉండాలి. అంటే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఈ జాబ్కి అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. ఏదైనా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి మీరు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి. దీంతో పాటుగా తెలుగు మరియు ఇంగ్లీష్ లాంగ్వేజెస్ అనేవి రీడింగ్ అంటే చదవడం, రైటింగ్ అంటే రాయడం, స్పీకింగ్ అంటే మాట్లాడడం వచ్చి ఉండాలి. అదేవిధంగా మీకు MS Word, power point, Excel, అదేవిధంగా ఇంటర్నెట్ ఆపరేషన్కి సంబంధించినటువంటి తగినంత నైపుణ్యం కూడా ఉండాలి. ఏజ్ విషయానికి వచ్చినట్లయితే కనీసం 35 సంవత్సరాల నుంచి గరిష్టంగా 63 సంవత్సరాల వరకు ఏజ్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఉద్యోగాలకు ఎడిషనల్గా మనకి డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో ఆ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఉంటే మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఉంటే మీకు ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. మరి డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఏమి ఉంది అంటే రిటైర్డ్ బ్యాంక్ అఫీషియల్స్ ఎవరైతే ఉంటారో స్కేల్ 1 అండ్ అబోవ్ క్యాడర్లో రిటైర్ అయిన వాళ్ళు కూడా ఈ జాబ్స్కి అప్లికేషన్ సబ్మిట్ చేసుకుంటే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ రిటైర్డ్ అఫీషియల్స్ not available అయినట్లయితే ఎవరికైతే ఫైనాన్షియల్ లిటరసీ ఎక్స్పీరియన్స్తో పాటు రిలివెంట్ IIBF certification ఉంటుందో వాళ్ళకి కూడా ప్రిఫరెన్స్ అయితే ఇస్తామని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. Retired bank officials as senior manager అంటే సీనియర్ మేనేజర్గా ఎవరైతే రిటైర్ అయి ఉంటారో వాళ్ళకి ఇక్కడ మనకి చూసుకుంటే వాళ్ళకి కూడా మంచి ప్రాధాన్యత ఇస్తారు. ఎలాంటి అంటే సీనియర్ కౌన్సిలర్ పొజిషన్స్కి ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే అదర్ రిక్వైర్మెంట్స్ అయితే మనం చూడొచ్చు. గుడ్ హెల్త్ ఉండాలి, అదేవిధంగా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి, ఆంధ్రప్రదేశ్కి చెందిన వారై ఉండాలి. అలాగే నియర్ బై లొకేషన్స్లో అంటే ఈ ఫైనాన్షియల్ లిటరసీ సెంటర్ ఉంది కదా, ఆ నియర్ బై లొకేషన్లో ఉన్న వారికి మేము ప్రాధాన్యత ఇస్తాము అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఉద్యోగాలను ఒక సంవత్సరం కాలపరిమితికి భర్తీ చేసుకుంటున్నారు. పనితీరు బాగుంటే ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాం, రెన్యువల్ చేస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మీకు నేను రెమ్యునరేషన్ మరియు అలవెన్సెస్ కోసం స్టార్టింగ్లోనే చెప్పడం అయితే జరిగింది. మరి ఈ ఉద్యోగాలకు మీరు ఎంపికయ్యి వర్క్ చేస్తున్నట్లయితే మీకు సంవత్సరానికి 15 రోజుల వరకు కూడా లీవ్స్ అయితే ఉంటాయండి. ఒక నెలలో గరిష్టంగా 2 లీవ్స్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సెలెక్ట్ అయిన వారు ఎలాంటి వర్క్ చేయాల్సి ఉంటుందంటే ఫైనాన్షియల్ లిటరసీ కౌన్సిలర్గా మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫైనాన్షియల్ లిటరసీ కౌన్సిలర్స్ ఎలా చేయాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫైనాన్స్ లిటరసీ సెంటర్స్ అనేవి ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నాయి ఈ బ్యాంకుకి సంబంధించి. వాటిల్లో మీరు ఉదయం 10 గంటల నుంచి 5 గంటల వరకు కూడా వర్కింగ్ డేస్లో, బ్యాంక్ వర్కింగ్ డేస్ ఎప్పుడైతే ఉంటాయో ఆ వర్కింగ్ డేస్లోనే మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా financial literacy education and credit counselling అనేది పబ్లిక్కి ఫైనాన్షియల్ లిటరసీ సెంటర్స్లో ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే at least 10 financial literacy camps అనేవి ఒక మంత్కి మీరు కండక్ట్ చేయాలి. ఆల్రెడీ ఆ షెడ్యూల్ అనేది అప్రూవ్డ్ అయితే చేయడం జరుగుతుంది ముందుగానే. అలాగే ఆర్బీఐ లేదా గవర్నమెంట్కి సంబంధించినటువంటి కొన్ని పథకాలు లేదా ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ PMJDY అంటే ప్రధానమంత్రి జన్ధన్ యోజన, అటల్ పెన్షన్ యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన వంటి పథకాలకు సంబంధించి ప్రజలకు అవేర్నెస్ అయితే ఇవ్వాలి. కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళకి అవేర్నెస్ అయితే ఉండాలి. సో ఇలాంటివి మీరు వారికి చెప్పాలి. సేవింగ్స్ కోసం, రెస్పాన్సిబుల్ బారోయింగ్స్ కోసం, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కోసం, సైబర్ సెక్యూరిటీ కోసం, అలాగే గ్రీవెన్స్ రిడ్రెసల్ మెకానిజమ్స్ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. సో ఇలాంటి వర్కే మీరు చేయాలి. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటే సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి ఎంపిక ప్రక్రియలో భాగంగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళని క్వాలిఫికేషన్ మరియు ఎక్స్పీరియన్స్ ఆధారంగా షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్కి పర్సనల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఇది గుంటూరులోని హెడ్ ఆఫీస్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. లేదన్నట్లయితే బ్యాంకు వాళ్ళు వెన్యూ అనేది డిసైడ్ చేస్తారు, అక్కడ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ యొక్క సెలక్షన్ అనేది మీకు communication ability, knowledge of financial literacy activities, rural banking exposure మరియు ప్రెజెంటేషన్ స్కిల్స్పై ఆధారపడి ఉంటుంది. The decision of the bank in all matters regarding eligibility, short listing, interview, selection shall be final and binding అని ఇవ్వడం అయితే జరిగింది. మరి మీరు ఈ ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది ఆఫ్లైన్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. మీ యొక్క అప్లికేషన్ పంపించేటప్పుడు అప్లికేషన్కి 1000 రూపాయలు అప్లికేషన్ ఫీజుకి సంబంధించినటువంటి డీడీ అనేది జత చేయాలి. ఈ యొక్క డీడీ అనేది ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు పేరు మీద చెల్లుబాటు అయ్యే విధంగా తీయాలి. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ పేబుల్లెట్ గుంటూరు అనే పేరు మీద ఏదైనా పబ్లిక్ సెక్టర్ బ్యాంకులో తీసి దాన్ని మీరు అప్లికేషన్ జతపరిచి పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. అప్లికేషన్ పంపించాల్సినటువంటి చిరునామా General Manager, Financial Inclusion Department, Head Office, 4th floor, Raghu Mansion, 4/1 Brodipet, Guntur 522002 అనే అడ్రస్కి మీరు పంపించాలి. అప్లికేషన్ పంపించాల్సిన చివరి తేదీ నవంబర్ 28 సాయంత్రం 5 గంటలలోపు చేరే విధంగా పంపించాల్సి ఉంటుంది. మీరు ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు 10th లేదా పాన్ కార్డ్ లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది ప్రూఫ్ ఆఫ్ ఏజ్ కోసం పెట్టాల్సి ఉంటుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డాక్యుమెంట్స్, సర్వీస్ లేదా రిటైర్మెంట్ సర్టిఫికేట్ ఎవరికైనా ఉంటే వాళ్ళు పెట్టాలి, లేకపోతే అవసరం లేదు. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ సర్టిఫికేట్ ఎవరికైనా ఉంటే వాళ్ళు యాడ్ చేయాలి, లేకపోతే అవసరం లేదు. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఎవరికైనా ఉంటే యాడ్ చేయాలి, లేకపోతే అవసరం లేదు. ప్రూఫ్ ఆఫ్ రెసిడెన్సీ సర్టిఫికేట్ పెట్టాలి. అలాగే మీరు పాస్పోర్ట్ సైజ్ రీసెంట్ ఫోటోగ్రాఫ్స్ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు అప్లికేషన్ అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు.
అడ్రస్ అయితే ఇచ్చారు లేదా ఈమెయిల్ ఐడి ఇచ్చారు. దీనికి కాంటాక్ట్ అయ్యి మీ యొక్క వివరాలు అనేవి, అంటే మీ యొక్క డౌట్స్ అనేవి క్లియర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ మేరకు మనకి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ నుంచి వచ్చిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేవి ఇలా ఉన్నాయి. Complete notification and application link డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. మరిన్ని నోటిఫికేషన్ల సమాచారం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.